గౌరవనీయులు మంత్రి జూపల్లి కృష్ణారావు గారు రవీంద్ర భారతిలో మాట్లాడుతూ,
పెళ్లి కొడుకు బ్రహ్మానందం గారు, ఎందుకంటే కళకు వయసు ఉంటుంది కాబట్టి, ఇలాంటి గొప్ప కళాకారులు కాబట్టి, మరి అట్లాగే మురళీమోహన్ రావు గారు, ఆసిఫ్ ఇక్బాల్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘురామకృష్ణ గారు, వింజమూరి సుజాత గారు, ముఖ్యంగా రాజ్యలక్ష్మి గారు, ఇక్కడ విచ్చేసినటువంటి వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. పాపం రాజ్యలక్ష్మి గారు రెండు పర్యాయాలు ఇంటికి రావడం, పెద్ద ఆవిడ సెక్రటరీ రావడం తర్వాత తప్పకుండా వస్తా చెప్పిన తర్వాత మళ్ళీ కూడా వస్తారా రారా అనుమానంతో మళ్ళీ వారిని తీసుకురావడం జరిగింది. ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది, అదృష్టంగా భావిస్తాము. ఎందుకంటే గొప్ప కళాకారులు, ముఖ్యంగా మరి ఈ యొక్క రాగ సప్త స్వరం కల్చరల్ అసోసియేషన్కు సుజాత గారు అంటే 35 సంవత్సరాల నుంచి, అంటే పాశ్చాత్య దేశంలో ఉంటూ కూడా కళను అభిమానిస్తూ, కళాకారులు ప్రోత్సహిస్తూ, వారికి ఆ యొక్క నైపుణ్యాన్ని ఇస్తూ, అంటే ఈ యొక్క కళను, కళాకారులను జీవించే విధంగా మీరు శ్రమ పడతానికి ప్రత్యేకంగా అభినందిస్తాము. ఇక మురళీమోహన్ రావు గురించి కానీ బంగారు గురించి కానీ మీకు అందరికీ తెలిసి చెప్పగలరు. ఈనాడు నేను సాంస్కృతిక శాఖ మంత్రి, కల్చరల్ అండ్ ఆల్సో టూరిజం. భారతదేశమే ఈనాడు వివిధ భాషలు, వివిధ కళలు, మళ్ళీ అందులో తెలంగాణ కూడా కాస్మోపాలిటన్ సిటీ. తెలంగాణ అంటే వివిధ వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ కళలు, వివిధ గ్రామీణ కళలు, పాశ్చాత్య కళలు ఎన్నో ఉన్నాయి. కానీ దశాబ్దాల నుంచి పోషణ లేని కారణంగా, అంటే ఒకనాడేమో రాజులు, నవాబులు కళలు పోషించేవారు. ఈనాడు ఆ పరిస్థితి పోయింది. అంటే ఈనాడు ఇక్కడికి ఇంకా ఈ యొక్క కళలు జీవించున్నాయంటే, కళాకారులు ఈ స్థాయిలో జరుగుతూ ఉన్నంటే మిమ్మల్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను.
వారికి సన్మానం అందజేస్తుంది సంస్థ. And I also request సాహితీ కోకిల, భారత్ భాషా భూషణ్ టివి సుందరవల్లి శ్రీదేవి గారు కూడా శాలువాతో సత్కారం అందుకుంటారు ఆనరబుల్ మంత్రి గారి చేతుల మీదుగా. వీరు ఈ
శ్రీదేవి గారు రండి.
సార్ చూడండి సార్. విజయ్ గారు సార్.
అద్భుతంగా సక్సెస్ చేస్తారు మా కార్యక్రమాలన్నీ కూడా. అనేక రోజు గవర్నమెంట్ కార్యక్రమాలే. నిజంగా ఇవాళ కొలువు తీరినటువంటి కొత్త గవర్నమెంట్కి నిజంగా జోహార్లు సార్. అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా నేను, ఎందుకంటే గాంధీ గారు మా అప్పటి నుంచి కూడా నా బ్లడ్లో కాంగ్రెస్, అది గెలవడం ఒక్కొక్క నిమిషం ఉత్కంఠ రేపింది సార్. ఎలా చూసుకుంటూ ఉన్నా కల్చరల్ మినిస్టర్ ఎవరు వస్తారు, కృష్ణారావు గారు గెలిచారు, ఇంకోటి గెలిచారు అని. అంత అద్భుతంగా ఈ గవర్నమెంట్ వచ్చి అందరికి కూడా ఆహ్లాదపరిచి అనేక మహిళలకు అనేక కార్యక్రమాలు పెట్టినందుకు మేము చాలా సంతోషపడుతూ.
మా కొల్లాపూర్ నియోజకవర్గంలో కొల్లాపూర్ సంబరాలని 3 రోజుల కార్యక్రమం చేసింది. కేవలం స్థానిక కళాకారులు, బయట వాళ్ళు కూడా కేవలం స్థానిక కళాకారులతోటే 3 రోజులు ప్రోగ్రాం చేస్తే అసలు అద్భుతమైన కార్యక్రమం. నాకు ఆ కళల పేరు తెలియదు, అంటే అంత గొప్ప వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకు ఆ వెలుగులోకి రాలేదు, మూలపడ్డ పరిస్థితి. అంటే ఆదరించే వాళ్ళు లేక, పోషించే వాళ్ళు లేక వాళ్ళు నిత్య జీవితంలో బాధపడుతూ ఉన్నారు. సో వాళ్ళు వెలికి తీయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈనాడు ఈ యొక్క టూరిజం కూడా, టూరిజంతో పాటుగా ఈ కళలు అనేది కూడా అంటే they have to go together. ఈ యొక్క కళలు కానీ ఈ యొక్క మన సంస్కృతి, సాంప్రదాయాలు, పద్ధతులు ఇవన్నీ కూడా జీవించి ఉండాలంటే డెఫినెట్గా ప్రభుత్వాలు కూడా ఆదరించాల్సిన అవసరం ఉంది. 100% ఇలా కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం, తప్పకుండా ఈ ప్రభుత్వ సహాయ సహకారం తప్పకుండా ఉంటాయి. అట్లనే ఈ రోజున బ్రహ్మానందం గారి గురించి చెప్పాలంటే వారు రోజు మాకు సహకరిస్తూ ఉంటారు, ఒక రూపాయి ఖర్చు లేకుండా. ఎందుకంటే పొద్దుస్తమానం పొద్దు నుంచి రాత్రి దాకా ఈ రాజకీయాలు, వ్యవస్థలు, ఇబ్బందులు, సాధక బాధలు వీటితోటి అలసిపోవడం, బీపీలు పెరగడం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాస్తవంగా ప్రతిరోజు ఒక 15 నిమిషాల సేపు ఆ జెమినీ టీవీలో కామెడీ వస్తుంది. ఒక 10-15 నిమిషాలు పెట్టుకుని బ్రహ్మానందం గారిని అట్లాగే హాస్యాన్ని చూస్తే మా మొత్తం టోటల్గా రిలాక్స్ అయిపోయింది. అంటే అట్లా కూడా ఒక రూపాయి ఖర్చులు కూడా ఏ ట్యాబ్లెట్స్ అవసరం లేకుండా, ఏం అవసరం లేకుండా మీ యొక్క నటనే ఒక గొప్ప ఔషధం. కాబట్టి ఈ రోజున అట్లాగే మన మురళీమోహన్ గారు చెప్పారు, అడిగడం జరిగింది. గడచిన దశాబ్ద కాలం నుంచి ఈ యొక్క రాష్ట్రంలో
మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని సన్మానిస్తున్న దృశ్యం. రవీంద్ర భారతిలో రాగ సప్తస్వరం 35వ యానివర్సరీ సెలబ్రేషన్ పద్మశ్రీ డాక్టర్ కె బ్రహ్మానందం గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్ 2024 స్వర్ణ కంకణం బహుకరించారు. ఘనంగా జరిపారు. నాట్య గురువు కళారత్న శ్రీమతి సుజాత వింజమూరి గారు ద్వారా ఈ కార్యక్రమం జరిపించారు. శ్రీమతి సుజాత వింజమూరి గారు, వాళ్ళ టీం సభ్యులు అందరూ కలిసి మాట్లాడుతూ.
ప్రొడక్షన్ కానీ ఇదంతా వింజమూరి సుజాత గారు అమెరికా నుంచి ఈ కాన్సర్ట్ అంతా ఆవిడే మెయిన్ తయారు చేశారనమాట. దాని తర్వాత కొరియోగ్రాఫ్ నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks అక్క. ఇది చాలాసార్లు చేసాము, యూఎస్లో చేసాము, తానా ఫెస్టివల్లో కూడా చేసాము. వీళ్ళందరూ వచ్చి తక్కువ సమయంలో ఎక్కువ కష్టపడి చేశారు. ఇదంతా దిగ్విజయంగా అయ్యడానికి మీ అందరి సపోర్టు వీళ్ళందరిది జరగడంతో చాలా సంతోషంగా ఉంది. వీళ్ళిద్దరు అమెరికా నుంచి ఈ ప్రోగ్రాం గురించి వచ్చారు ఎస్పెషల్లీ. సాహితీ అండ్
వాళ్ళు చెప్తారు, చెప్పు.
యా, సో యుఎస్ నుంచి మేము ఇద్దరం వచ్చాము. ఇండియాలో పర్ఫామ్ చేయడం ఫస్ట్ టైము. చాలా మంచి ఆపర్చునిటీ ఆంటీ వల్ల వచ్చింది. స్టేజ్ మీద పర్ఫామ్ చేయడం చాలా మంచిగా అనిపించింది. సో thank you అన్న, thank you aunty, thank you అన్న for the opportunity.
Different experience, right? Performing in India.
Yeah, very thankful for this opportunity. It's all because of Anna and Auntie.
I'm very grateful for Sujata auntie for bringing up such a beautiful concept, Krishna River. అసలు కృష్ణా రివర్ మీద ఇంత ఒక బ్యాలే రావడం, it's very creative and thank you so much, auntie. And my dad, like, who is also the choreographer, thank you so much, నాన్నగారు and auntie, for making, and thank you for all the audience for making it such a big grand success. Thank you.
Thank you.
Thank you తల్లి బంగారు.
Thank you very much. ఎప్పటి నుంచి మీ దగ్గర ఈ కృష్ణవేణి స్టూడెంట్స్ ఇద్దరు, సాహితీ తడకమల్లి అండ్ శ్రీజ, వీళ్ళిద్దరు కూడా మెడికల్ స్టూడెంట్స్ అండి. లాస్ట్ ఎప్పటి నుంచి నా వాళ్ళు ఇద్దరు కూడా నా దగ్గర 6 ఇయర్ ఓల్డ్ ఉన్నప్పుడు జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు. అండ్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళాం మేము. రీసెంట్గా జమైకా కూడా వచ్చి చేశారు. అండ్ వాళ్ళ డెడికేషన్ నిజంగా అక్కడున్న పిల్లలు అంత డెడికేట్ చేసి ఇవాళ ఇక్కడ వచ్చి ప్రదర్శించారు. మీరందరూ కూడా.
ఇప్పటి వరకు ఎన్ని కంట్రీస్లో పార్టిసిపేట్ చేశారు మేడం?
యా, నేనైతే మొత్తం అండి ఇలా యూరోపియన్ కంట్రీస్లో చేశాను. అండ్ యుఎస్లో అయితే మా మాస్టర్ వెంపటి చిన్న సత్యం గారు, ఆయనతో పాటు ఆల్మోస్ట్ 3 మంత్స్లో ఒక 70 ప్రోగ్రామ్స్ వరకు చేసామండి అన్ని స్టేట్స్లో కూడా.
యా,
అండ్ ఆల్సో నేను Australia, Singapore, Malaysia and all different countries I perform. And
Madam, ఈ కృష్ణా రివర్ మీద బ్యాలెన్స్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
yeah, Krishna యాక్చువల్గా ఇది కృష్ణ పుష్కరాలు అయినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాకు ఆపర్చునిటీ ఇనాగ్రేషన్కి ఇది ఈ స్క్రిప్ట్ ఇచ్చి దీన్ని చేయమన్నారు. సో అప్పుడు ఆ కల్చరల్ డిపార్ట్మెంట్, సో దాంట్లో అప్పుడు నేను శేఖర్ నా జూనియర్ అండి, సేమ్ స్కూల్లో మేము మద్రాస్లో కూచిపూడి నేర్చుకున్నాం. సో అప్పుడు శేఖర్తో వెంపటి చిన్న సత్య గారు మా గురువు గారు.
వెంపటి చిన్న సత్యం గారు స్టూడెంట్.
అయితే శేఖర్ దగ్గరికి వెళ్ళి, శేఖర్ ఇట్లా అడుగుతున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, సో మనం చేయొచ్చా అంటే చేయమని, సరే అని నేను చెన్నై వెళ్ళి బాలసాయి గారు అని మ్యూజిక్ డైరెక్టర్, ఆయన చేత మ్యూజిక్ అంతా కంపోజ్ చేపించి, తర్వాత గవర్నమెంట్ కొంచెం హెల్ప్ చేసింది ఫైనాన్షియల్గా, బట్ మిగతాదంతా కూడా I real చేసి మేము ఇనాగ్రేషన్కి మేమే చేసాం విజయవాడ ఫస్ట్. సో అప్పుడు శేఖర్ కొరియోగ్రఫీ చేశాడు. సో
భవిష్యత్తులో ఎలాంటి ప్రయోగాలు చేపడుతున్నారు? And new balance.
Already last year Saptagiri Vaibhavam అని చెప్పి తిరుపతి ఏడు కొండల పైన ఒక కాన్సర్ట్ అక్క అనుకుని చేయించారనమాట. అది కూడా చేయడం జరిగింది. అది కూడా హ్యూజ్ సక్సెస్. అండ్ యాదాద్రి వాస అని చెప్పి నరసింహస్వామి మీద చేయడం జరిగింది first concert. Second Krishnaveni, third Saptagiri Vaibhavam జరిగింది. ఇంతకుముందు మేడం గారు చాలా చాలా బ్యాలెన్స్ చేశారు.
చాలా కుండలిని మీరు చేశానండి, నవగ్రహాసు, వేదాసు,
కాస్మిక్ కుండలిని, వేదాస్ ఒక్కొక్కటి ఒక్కొక్క ఆనిముత్యంలాగా చేశారు. ఈ మూడు నాకు ఛాన్స్ ఇచ్చారు దాంట్లో.
భగవద్గీత.
I'm thankful.
Brahmanandam గారి గురించి, మినిస్టర్స్ గురించి, వాళ్ళు చీఫ్ గెస్ట్గా పాల్గొన్నారు. వాళ్ళ ఆశీర్వాదం పొంది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అందరూ?
బ్రహ్మానందం గారు.
చాలా చాలా హ్యాపీగా బ్రహ్మానందం గాని.
జూపల్లి కృష్ణారావు గారు అయితే ఇందాక వెళ్తూ వెళ్తూ చెప్పారు, యాదాద్రి వాస నేను పెద్ద దీంట్లో చేస్తున్నాను, మీరు యాదాద్రి వాస మనసా స్మరామి అని మేము ఒక 20 మినిట్స్ ఉంటే యాదగిరి గుట్ట మీద చేసాము. అది కూడా శేఖరే కొరియోగ్రఫీ చేశాడు. దానికి మీరు చెయ్యాలి అని అడిగేసి వెళ్ళారు. So maybe next March first వీక్లో యాదగిరి గుట్టలో మేము యాదాద్రి వాస మనసా స్మరామి చేస్తాము అనేసి ఆయన అడిగేసి వెళ్ళారు, చేస్తాం.
Thank you madam.